హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. బాగా కోల్డ్ ఎక్కువగా ఉన్నందువలన వీడియో లేటుగా పోస్ట్ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతము అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రాఖీ పున్నమి చేసుకున్నాము. అది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది, తర్వాత అమ్మవారిని సెకండ్ డే పూజ చేసి మేము ఎలా రెడీ అయ్యి అమ్మవారికి వీడ్కోలు పలికాము అనేది వీడియోలో చూడండి. తర్వాత టూ త్రీ డేస్ అయిన తర్వాత మా ఇంట్లో ఒక సర్ప్రైజ్ జరిగింది. ఒక కొత్త వ్యక్తి వచ్చారు. ఎవరు అనేది ఈ వీడియోలో చూడండి. ఇంకా సెకండ్ డే మార్నింగే లేసేసి స్నానాలు చేసి రెడీ అయ్యి అమ్మవారికి తెల్లవారుజామునే నేను పూజ చేసేసుకున్నాను. ఇంకా అప్పుడే చీర కట్టుకోలేం కదా అని చెప్పేసి ఇలా డ్రెస్ వేసేసుకొని అమ్మవారికి పాలు పండ్లు నైవేద్యం పెట్టి కుంకుమార్చన చేసుకొని అమ్మవారికి దగ్గర వాడిపోయిన పూలన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇంకా గార్డెన్లో పూసిన పూలన్నీ కోసుకొని వచ్చి అమ్మవారికి పెట్టాను. ఇంట్లో పూజా మందిరంలో కూడా పూజ చేసేసుకున్నాను. పూలన్నీ పెట్టేసి అమ్మవారికి ఎంత చేసినా తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారిని ఇవాళ తీసేస్తాము అంటే చాలా బాధ అనిపించింది. ఎంత చక్కగా సలక్షణంగా ముద్దుగా ముచ్చటగా కూర్చున్న అమ్మవారిని చూస్తే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పొద్దున్నే మా వారు కూడా రెడీ అయ్యారు. ఇంకా అమ్మవారి దగ్గర ఇలాగ కొన్ని పిక్స్ దిగాను. ఇంకా పిల్లల్ని స్నానాలు చేసేసి రమ్మని చెప్పి కొత్త బట్టలు వేసుకోరమ్మన్నాను. ఇలాగ కొత్త బట్టలు వేసుకొని వచ్చారు. వాళ్ళ మమ్మీ కూడా రెడీ అయ్యి డ్రెస్ వేసుకొని అమ్మవారికి కొంచెం పూజ చేసేసుకుంది. ఇంకా అమ్మవారి ఎదురుగానే పిల్లలకి రక్షాబంధన్ చేస్తామని అనుకొని వాళ్ళని కూర్చోబెట్టి అమ్మవారి ముందు అమ్మవారి సన్నిధిలో వాళ్ళ సిస్టర్స్ అంటే మా చిన్న పాప పిల్లలు వాళ్ళు వీళ్ళకి సిస్టర్స్ కాబట్టి వాళ్ళు పంపించిన రాఖీలు ఆ పిల్లలిద్దరినీ అలాగా సోఫాలో కూర్చోబెట్టేసి ముందు గణపతికి మనము పూజ చేసుకోవాలి కదా ఏ పని చేస్తున్నా కానీ. అలాగా ఎప్పుడు గణపతిని పెట్టి గణపతికి పూజ చేసి అప్పుడు రాఖీ పండగ చేసుకోవడం అనేది నాకు అలవాటు. నేను పిల్లల దగ్గర ఉంటే ఎలా చేస్తాను. ఇంకా పంపించిన రాఖీలు పెద్ద బాబుకి నేను కట్టాను, చిన్న బాబుకి వాళ్ళ అమ్మ కట్టింది. శ్రీకర కరుణాల వాల వేణు గోపాల, సిరులు ఎసము శోభిల్లగా దీవించు మమ్ములా. శ్రీకర కరుణాల వాల వేణుగోపాల, పెరిగే మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా, తెలుగు కీర్తి తేజ రిల్లి దిశలా విరాజిల్లగా, మా తెలుగు కీర్తి తేజరిల్లి దిశలా విరాజిల్లగా. శ్రీకర కరుణాల వాల వేణుగోపాల. అలా పిల్లలకి అందరం కలిసి సంతోషంగా రక్షాబంధన్ చేసేసాము అమ్మవారి సన్నిధిలో. రాఖీ పండుగ జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ రక్షాబంధన్ అమ్మవారి సన్నిధిలో చెప్తున్నాను. ఇంకా ఇవాళ కూడా కొన్ని స్పెషల్స్ చేసేసుకొని భోజనాలు చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అమ్మవారికి ఇలాగ పూజ చేసేసుకొని, ముందు రోజైతే చాలా టైర్డ్ అయిపోయాము కాబట్టి ఇంకా నెక్స్ట్ డే అమ్మవారి సెకండ్ డే ఫెస్టివల్ని పూజని చాలా బాగా జరుపుకున్నాము. రాఖీ కూడా వచ్చింది కాబట్టి అందరము ఇలాగ చక్కగా రెడీ అయ్యి పిక్స్ దిగాము. అమ్మవారి పూజని చక్కగా చేసుకున్నాము. అమ్మవారిని తీసే బుద్ధి కాలేదు, చూడముచ్చటగా అనిపించారు. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. అమ్మవారికి పాటలు పాడుకొని అమ్మవారి ఆశీస్సుల్ని తీసుకున్నాము. ఇంకా మా వారి ఆశీస్సులు కూడా తీసుకోవాలి కదా, అందుకని ముందు రోజు ఆశీస్సులు తీసుకున్నాము. ఈరోజు కూడా ఆశీర్వదించండి అని పాదాలకు నమస్కరించాను. మా వారికి నేనంటే చాలా ప్రాణము. ఇంకా కాళ్ళకి నమస్కారం చేస్తే మరీ మురిసిపోయి చాలా హ్యాపీగా ఆశీర్వదిస్తారు. ఆడదానికి భర్త కాళ్ళ దగ్గరే తన జీవితం అంతా గడిపేస్తుంది. కాబట్టి భర్త ఆశీస్సులతో నూరేళ్ళు చల్లగా ఉంటాము. పెళ్లి చేసుకొని భర్త చేపట్టుకొని మన వాళ్ళందరినీ వదిలేసి భర్తకి తోడుగా భర్తతోనే జీవితం అని వచ్చేస్తాము. కష్టాలైనా నష్టాలైనా సుఖమైన సంతోషమైన ఏదైనా కానీ భర్తతోనే అనుభవిస్తూ భర్తని, బిడ్డలని, సంసారాన్ని చక్కగా సరిదిద్దుకొని జాగ్రత్తగా చేసుకొని ఇంతకాలము ఇలా నిలబడగలిగాము. అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఎన్ని ఒడిదుడుకులు దాటుకొని వచ్చాము కాబట్టి ఒకరినొకరు నిండు మనసుతో ఆశీర్వదించుకోవాలి, నిండు మనసుతో ప్రేమించుకోవాలి, ఒకరిని ఒకరు గౌరవంగా చూసుకోవాలి. మనకు మనమే తోడు నీడ, మనకు ఆ అమ్మవారే తోడు నీడ. మన బిడ్డల సంతోషమే మన సంతోషము. ఈ ప్రపంచంలో భర్తకు భార్య, భార్యకు భర్త, భార్యాభర్తలకు పిల్లలు మాత్రమే శ్రేయోభిలాషులు, మంచి కోరేవాళ్ళు, కష్టసుఖాల్లో ఆదుకునేవాళ్ళు. ఈ ప్రపంచంలో వీళ్ళు తప్ప ఇంకెవ్వరూ ఉండరండి మనకు తోడుగా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ప్రతి మనిషి అనుకుంటూ ఉండాలి. ఈర్ష్యా ద్వేషాలు, కుళ్ళు, కుట్రల వల్ల సాధించేది ఏమీ ఉండదు. మనల్ని అందరినీ గమనించేవాడు భగవంతులు ఒకళ్ళు ఉంటారు. ఎప్పుడు అమ్మవారి పూజ చేసినా, ఎక్కడ ఏ కంట్రీలో చేసినా కానీ ఆ రోజు అమ్మవారు చాలా హ్యాపీనెస్ని ఇస్తారు. ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మిని మనము ఇంట్లో కూర్చోబెట్టుకొని చక్కగా పూజలు జరుపుకుంటాం కాబట్టి ఆ ఆనందం మనకు ఆ మహాతల్లి, ఆ శక్తి స్వరూపిణి, ఆ లోక పావని తప్పకుండా ప్రసాదిస్తుంది, మంచి దీవెనలిస్తుంది. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం నీరాజనం. అమ్మవారికి ఎంతో భక్తితో ప్రేమానురాగాలతో చక్కగా పూజలు జరుపుకున్నాము. ఇంకా అమ్మవారికి పెట్టిన చీర సారె అంతా కూడా నా చేతుల మీద మా పాపకి ఇచ్చాను. మమ్మీ నీ చేత్తో అమ్మవారికి పెట్టిన చీర నాకు ఇవ్వు అని చెప్పింది. ఇంకా అలాగే ఇచ్చాము. ఇంకా కొన్ని పిక్స్ దిగాము. మనం తీసుకున్న పిక్సే మనకు మంచి మెమరీస్గా ఉంటాయి. ముందు రోజైతే హడావుడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మాకు పిక్స్ తీసుకోవడానికి అంతగా కుదరలేదు. ఎందుకంటే పేరెంటాళ్ళు మన ఇంటికి రావడం, మనము పేరెంటాళ్ళు పిలిచిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పే తాంబూలం తీసుకోవడం అవన్నీ చాలా హడావిడిగా ఉంటుంది. నై నైట్ లెవెన్ వరకు తిరగడమే సరిపోతూ ఉంటుంది. తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడమే సరిపోతూ ఉండింది. కాబట్టి ఈరోజు అమ్మవారితో బాగా టైం స్పెండ్ చేసి ఇలాగ చక్కగా సంతోషంగా అన్నీ జరుపుకున్నాము అమ్మవారికి. మంగళహారతిది శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి, మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి. ఇంకా మా పాపని రెడీ చేసేటప్పుడు నేను ఇలాగా చెంపస్వరాలు అవన్నీ పెట్టుకోమని చెప్తే పెట్టుకుంది. నేను అవి సవరిస్తూ ఉన్నాను. ఇంకా మా వారు అలాగే నించోండి ఫొటోస్ తీస్తాను, చాలా ముద్దుగా కూతుర్ని రెడీ చేసుకుంటున్నావు అని చెప్పి మా వారు పిక్స్ తీశారు. ఎవరైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఎప్పుడైనా పిల్లలు ఇలా చక్కగా రెడీ అయితే చాలా ముచ్చటగా ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళని చక్కగా తయారు చేసేదాన్ని. ఫెస్టివల్స్కి కానీ, బర్త్డేలకు కానీ, పార్టీస్కి కానీ చాలా ముద్దుగా రెడీ చేసి చూసుకునేదాన్ని. లక్ష్మీదేవికి కూడా ఆడవాళ్ళు చక్కగా రెడీ అయితే ముస్తాబు అయితే చాలా ఇష్టం అమ్మవారికి. ఇంకా కలుషము అవన్నీ తీసేసి ఆ నీళ్ళంతా ఇల్లంతా చల్లేసి అమ్మవారిని కూడా ఇల్లంతా తిప్పి ఇలాగా ఆ కిచెన్ ఐలాండ్ మీద కూర్చోపెట్టాను. ఇంకా పూజ సామాను అక్కడవన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో చక్కగా అన్నీ ముగ్గురు కలిసేసి సర్దేసుకున్నాము. ఇంకా నేను మా ఇంట్లో ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది అని చెప్పాను. అది ఏంటంటే, పూజ జరిగిన టూ డేస్ తర్వాత మా వారు మార్నింగే మెయిన్ డోర్ తీస్తే మా ఇంటి ముందు కడప దగ్గర ఒక తాబేలు వచ్చింది. అలా పడుకొని ఉంది. చాలా హ్యాపీగా ఉంది అది. ఇంక మాకు కూడా దాన్ని చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. అది విష్ణుమూర్తి స్వరూపము అనుకొని మేము అమ్మవారు ఉన్నారు కదా, ఆ పూజలు జరుపుకున్నామని ఆ దేవదేవుడే మన ఇంటికి వచ్చినట్లుగా మాకు చాలా హ్యాపీ అనిపించి దాన్ని అమ్మవారు పెట్టిన ప్లేస్లో పెట్టాము. అమ్మవారిని ఎక్కడైతే రెడీ చేసి కూర్చోపెట్టామో ఆ ప్లేస్లో కాసేపు పెట్టాము. ఇంకా దేవుని దగ్గర కాసేపు ఉంచాము. ఈ తాబేలు మా ఇంటికి వచ్చిన కొత్త గెస్ట్ అండి. కని విని ఎరగని ఆశ్చర్యకరమైన విషయం ఇది మాకు. అందరూ Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.